కడప కార్పొరేషన్ సర్వసభ్య సమావేశంపై ఉత్కంఠ కొనసాగుతుంది. ఉదయం 11 గంటలకు జరగాల్సిన సమావేశం సమయం అయిన ప్రారంభం కాకపోవడంతో TDP కార్పొరేటర్లు వేచి చూశారు. చాంబర్కే మేయర్ సురేష్ బాబు, వైసీపీ కార్పొరేటర్లు పరిమితమయ్యారు. కడప కార్పొరేషన్ సంబంధించిన సర్వసభ్య సమావేశాన్ని సమావేశ మందిరం బయట మేయర్ సురేష్ బాబు నిర్వహించగా వైసీపీ కార్పొరేటర్లు హాజరయ్యారు. సమావేశానికి హాజరైన 38 మంది వైసీపీ కార్పొరేటర్లు రాగా అజెండాతో ఉన్నటువంటి 24 అంశాలకు సంబంధించి చర్చించారు. అధికారులు కూటమి ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నందువల్లనే సమావేశాన్ని సమావేశ మందిరం బయట నిర్వహిస్తున్నామని మేయర్ సురేష్ బాబు తెలిపారు.
అధికారులందరికీ అధికారులే.
వీధి కుక్కల జనాభా నియంత్రణను సమర్థించడం గాను అమలు చేయుటకు కృషి చేయబడుతున్నటువంటి వ్యవసాయము, సహకారము, పశువర్ధక, డైరీ డెవలప్మెంట్ అండ్ ఫిషరీస్.
టెండర్ పిలిచాల్సిందిగా, క్వాలిటీగా టెండర్ పిలిచాల్సిందిగా 21, 22 రెండు కూడా ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా టెండర్ పిలిచాలని చెప్పి ఆమోదం తెలపడం జరిగింది.
24.
24, 21.
కడప నగరపాలక సంస్థ యందు మెరుగైన పారిశుద్ధ్య నివారణ పబ్లిక్ హెల్త్ శాఖలో పనిచేస్తున్న పబ్లిక్ హెల్త్ వర్కర్లు వారి అవసరమైన జీవో చూపడిన పనిముట్ల కొరత కారణంగా సమర్థవంతమైన రీతిలో పనులు నిర్వహించడంలో ఇబ్బందులు ఎదుర్కొన్న మలేరియా స్టోర్ ఇన్ఛార్జ్గా నియమించారు. మరియు Director of Animal Husbandry, Vijayawada, Andhra Pradesh వారి ఆదేశాల ప్రకారం కుక్కలను పట్టుకోవడం, ABC animal birth and control సెంటర్లో చేర్చడం మరియు కట్టుబడే ప్రాంతాలకు.
దీనికి సంబంధించి అధ్యక్ష, మొత్తం చాలా మంది పేపర్లలో అన్నింటిలో కూడా అవకతవకలు వచ్చినాయి కాబట్టి దీని మీద ఎంక్వైరీ చేసి దీన్ని అయితే మేము తిరస్కరిస్తున్నాం, ఆమోదించడం లేదు. ఎంక్వైరీకి వెళ్తాం సార్. ఇది తిరస్కరిస్తున్నాం.
తిరస్కరిస్తున్నాం.
5, 6. 5, 6 చేతులెత్తండి అందరూ.
తిరస్కరిస్తున్నాం.
ఏడో సభ్యులు.
ఏబి ఉద్దేశ్వరం వారు జారీ చేసిన సర్క్యులేషన్లోని మార్గదర్శక ప్రకారం కడప నగరపాలక సంస్థలోని విధులు నిర్వహించిన 37 మంది APCOS outsourcing public health workers మరియు 12 మంది నాన్ పబ్లిక్ హెల్త్ వర్కర్స్, మొత్తం 39 మంది యొక్క వారి వివరములు ఆప్కాస్ పోస్టుల నందు చేయడం జరిగింది. డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా 60 సంవత్సరాలు వయసు పూర్తి చేస్తున్నందున సదరు సర్కుల ఆధారంగా వారిని పదవి విరమణ నోటీసులు జారీ చేయబడింది. పదవి విరమణ గావించిన 27 మంది ఆప్కాస్ అవుట్సోర్సింగ్ పబ్లిక్ హెల్త్ మరియు 12 మంది నాన్ పబ్లిక్ హెల్త్ వర్కర్స్
దాన్ని హ్యుమానిటీ గ్రౌండ్ కింద ఆమోదించడం జరిగింది. వర్కర్స్ మన వర్కర్లు కాబట్టి కింద ఆమోదం.
దృష్టిహీనులు కావడంతో కుటుంబం మొత్తం కడపలో నివాసం ఉంటున్నాము. శారీరక సమస్యల కారణంగా మరియు దృష్టిహీనత వల్ల
ఇది కూడా
నగరపాలక సంస్థలు బదిలీ చేయడం కోరినటువంటిది శ్రీమతి నీలిమ వార్డు అన్వర్ సెక్రటరీగా సమర్పించిన తేదీ 12/6/2025 గల లేఖను సమర్పించడమైనది.
ఓకే.
నెక్స్ట్, నగరపాలక సంస్థ పరిధిలోని రవీంద్రనగర్ ప్రాంతం 1 నందు గల 2/1 సచివాలయం వార్డు అడ్మినిస్ట్రేటర్గా సెక్రటరీగా 2020 నుండి విధులు నిర్వహిస్తున్నానని తనకు శ్రీ పివి పూర్ణ చంద్ర.
ప్రకారము ఆమోదం తెలపడం.
4 కడప దృష్టిహీనులు కాబడుతున్న పబ్లిక్ హెల్త్ వర్కర్గా 29/3/2019 నుండి బద్వేల్ మున్సిపాలిటీలో పనిచేస్తున్నారని మాతృమూర్తి తిరుపతి బదిలీ చేయవలసిందిగా కోరినటువంటి కుమారి కిరణ్మయ్య గారు సమర్పించినటువంటి తేదీ 30/8/2024 గల లేఖను చదవడమైనది. ఎస్,
ప్రభుత్వము దీనికి మార్గదర్శకాలు ఇచ్చింది కాబట్టి దీన్ని ఆమోదించవలసిన అవసరం లేదు.
ఓకే.
రైట్, రెండు.
కడప నగరపాలక సంస్థ పరిధిలోని రవీంద్రనగర్
ఎలక్షన్ ఎన్నిక కూర్చున్నాడా?
అదే కొంచెం వెనక్కి రా. నా తీసుకున్నాం, మేమేం అడ్డం చెప్పలేదు కదా. లైవ్ ఇచ్చేటప్పుడు
దూరం నుంచి ఉంటే అది జూమ్ పెట్టుకున్నాం పని. దూరం నుంచి ఉండి జూమ్ పెట్టుకున్నాం పని.
నడుచుకుంటూ వచ్చే తీద్దాం రాని.
వెనక్కి బా, వెనక్కి బా.
బెల్ట్ చెప్పలేదు.
వెనక్కి బా.
సైడ్ రావాలా?
కొంచెం
ఇప్పుడు అంటే ఎక్కడైనా పెట్టుకోవచ్చు అన్న మీరు?
నేను ఎక్కడైనా పెట్టాలని ముందు కమిషన్ వచ్చి ఎక్కడ చేయాలని, ఎక్కడ పెట్టాలి సార్, మీకు ప్లేస్ సెలెక్ట్ చేయాలి కదా, ఆయన డిస్కస్ చేయాలి కదా నాతో.
డిస్కస్ చేయాలి.
మీరు ప్రణాళంలో ఉన్నారు సార్, ఎక్కడ చేయాలని, నువ్వు ఏడ పెడతారు మీటింగ్ అని. మెజార్టీ సభ్యులు మేము ఉన్నాం 39 మంది. డిసైడ్ మీరు నేను చేయాలి మా సభ్యులతో పాటు.
అంటే డిసైడ్ చేయకుండా ఆయన ఏకపక్షంగానే నిర్ణయం.
ఏకపక్షంగా చేస్తున్నారు కదా.
గాలా రాస్తున్నాడు సార్.
మీటింగ్ హాల్లో గతంలో తప్పులు జరిగినాయి కాబట్టి, కౌన్సిల్ హాల్లో తప్పులు జరిగినాయి కాబట్టి మీటింగ్ హాల్లో పెడుతున్నారు మేయర్ గారు.
మీరందరూ చూశారు మీటింగ్ హాల్ మరమే మేమే నువ్వే రాశారు, మీరే మీ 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 ప్రెస్సే రాసినారు. ఇప్పుడు ఆ మాకు మరమేమి నువ్వు డిసైడ్ చేస్తావు, నేను డిసైడ్ చేయాలా? Meeting will be decide mayor. నేను ఎక్కడ పెట్టేది ఆయన నా విజ్ఞతకు వదిలేస్తే నేను పెడితే అందరూ అటెండ్ కావాలా, అధికారులు కూడా నేను ఎక్కడ పెడితే అక్కడ అటెండ్ కావాలా ఖచ్చితంగా.
ఇప్పుడు దీనిపైన మీరు ఫర్దర్గా ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు?
వాళ్ళు హాజరు కాకపోతే ఎట్లన్నా?
వాళ్ళు హాజరు కాకుంటే ఎట్లా? మేము గవర్నమెంట్ రాస్తాను, వీళ్ళు అప్రోచ్ కోర్టు, మీటింగ్ కండక్ట్ చేయాల్సింది ఫుల్ పవర్స్ నాకు ఉన్నాయి. నేను ఎక్కడ కండక్ట్ చేస్తే వాళ్ళు అక్కడ మీటింగ్ రావాలి. అంటే నేను బయట కండక్ట్ చేస్తే రాకూడదు. కార్పొరేషన్ ప్రిమిషన్లో మీటింగ్ కండక్ట్ చేస్తారంటే ఎక్కడున్నా వాళ్ళు రావాలి.
ప్రెమిసెస్లో ఎక్కడ
ఇది కూడా
ఇప్పుడు మీకు కమిషనర్ అన్నా
ఆ రోజు పిలిపించి ఇదో ఈరోజే అజెండా రాస్తున్నా, ఈరోజు నేను సర్వ్ చేస్తున్నాను మా సభ్యులకి ప్రణాంగంలోనే ఆ రోజే చెప్పాను మీకు.
ప్రాంగణంలో ఉన్నారు ఆ రోజు మేయర్ చైర్మన్
ఇంతవరకు ప్రణాంగంలో ఉన్నప్పుడు నేను డిసైడ్ చేస్తే mayor will be decide the meeting. Meeting నేను కార్పొరేషన్ ప్రణాంగంలో ఉన్నప్పుడు నాతో డిస్కస్ చేయాలి కదా కమిషనరు. ఇంతవరకు డిస్కస్ చేయకుండా పోవడం ఏంటి? రాత్రి 10 గంటలకు 11 గంటలకు అది మా రూమ్ క్లీన్ చేయడం ఎందుకు
అంటే మీరు 2 రోజుల నుంచి అడుగుతున్నారా? మీరు ఏమని అడిగారు కమిషనర్ గారిని?
అడుగుతున్నా కదా.
లోగోలు లేవు, ఎవరి మీరు లోగోలు పెడితే ఎట్లా?
అంటే ఆ రోజే చూస్తారు కదా సార్ అన్నాడు.
లోగోలు లేవు,
మాట్లాడుతాను.
అందరు లోగోలు పెడితే లోగో ఏడుంది కూడా.
లోకల్ లేదన్నా అంటే మనం
లోకల్ వద్దంటలేదు.
ప్రెస్ మీట్ లేదు, ప్రెస్ మీట్ మళ్ళా పెడదాంలే.
మాట్లాడతామా, మళ్ళా
సరేలేనా, జనరల్గానే మాట్లాడు.
మీరు ప్రెస్ రిలీజ్ చేసుకోండి,
జనరల్గా మాట్లాడతాం.
జనరల్గా మాట్లాడు, జనరల్గా మాట్లాడు.
మీరు ప్రెస్ రిలీజ్ చేసుకోండి. నా ఇది కెమెరా
కార్పొరేషన్ ఆవరణలో ప్రణాంగం అన్నాం.
నా వాట్సాప్ ఏమొచ్చింది బాగా
అన్నకే నా నుంచి వచ్చింది వాట్సాప్
మీ ప్రెస్ని ఈయనే కూర్చొని మీ అందరితో వారం క్రిందట ప్రెస్ మీట్ పెట్టాను.
కమిషనర్ ఫార్వర్డ్ చేయి.
ఇంతవరకు మీటింగ్ హాల్ తెరవలేదు. మీ అందరి సమక్షంలోనే అజెండా ఈరోజు సర్వ్ చేస్తున్నా అని చెప్పి మీ అందరి సమక్షంలోనే మీడియా ముఖంగా ప్రెస్ అజెండా సర్వ్ చేశాను.
కమిషనర్ కూడా ఫార్వర్డ్ ఫార్వర్డ్ చేసుకుందాం చెప్పండి.
ఆ రోజు మున్సిపల్ కార్పొరేషన్ ప్రిమిసెస్లో మీటింగ్ కండక్ట్ చేయాలని నేను సర్వ్ చేశాను.
పంపించినావా నిత్య?
ఆ రోజు నుంచి ఇంతవరకు కూడా ఒక కమిషనర్గా నన్ను వచ్చి ఎక్కడ మీటింగ్ కండక్ట్ చేయాలి సార్, మీ అభిష్టం వరకు నా అభిష్టం వరకే మీటింగ్ కండక్ట్ చేయాలి, ఎక్కడ కండక్ట్ చేయాలని అడగాలి కదా.
మేనేజర్ కూడా
రాత్రి 11 గంటలకి ఆ రూమ్ తీసి అప్పుడు క్లీన్ చేసి అంత అవసరమేమి? సరే నేను డిసైడ్ చేశాను.
మీరే చెప్పండి.
అన్న, ఎక్స్ అఫీషియో మెంబర్స్కి చైర్స్ కూడా వేసినట్టున్నారు. మిమ్మల్ని అడిగే వేశారా లేకపోతే వాళ్ళు సొంతంగా వేసినారా?
నాకేమీ తెలీదు. నేను 10 నెలల నుంచి అడుగుతూనే ఉన్నాను, మీటింగ్ హాల్ తెరవండి, నేను చూడాలి ఒకతురి, నేను మీటింగ్ ప్రోటోకాల్ ప్రకారం మీరు చేయండి అని చెప్పాను.
ప్రోటోకాల్ ప్రకారం సీట్లు వేయమని ప్రోటోకాల్ ప్రకారం సీట్లు వేయమని మీ నిర్ణయం ఎలా ఉండబోతుంది సార్?
కానీ మీ చీరతో పాటు వేరే చీరలు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ.
ఏమి
మీ చీరతో పాటు వేరే చీరలు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ.
ఏది
మీ చీరతో పాటు వేరే చీరలు కూడా ఉన్నాయి ఇక్కడ.
ఉన్నాయి, మీరే చూశారు కదా. ఇప్పుడు
దానిపైన ఏం చర్యలు తీసుకోబోతున్నారు?
సార్, ఇప్పుడు మీ నిర్ణయం ఏముండబోతుంది?
నాన్నేమో మా ప్రణాంగంలో నా అభీష్టం మేరకు కార్పొరేషన్లో మీటింగ్ జరుగుతుంది.
అంటే ఇప్పుడు మీటింగ్ జరుగుతుందన్నా, మీటింగ్ జరగదన్నా?
కౌన్సిల్ హాల్లో జరగదు.
ఏది ఎట్ట కౌన్సిల్ హాల్లో నేను చెప్తాను, నా అభీష్టమా?
ఇప్పుడు మీటింగ్ జరుగుతుందా జరగదా?
నేను ముందుగానే 10 రోజుల ముందు నేను ప్రణాంగం రాసిన కదా, కార్పొరేషన్ ప్రిమిసెస్లో జరుపుతాను అని. నేను ఎక్కడ జరపాల్సింది కమిషనర్ వచ్చి నన్ను అడగాలి కదా. అజెండా అందరికి సర్వ్ చేశాను, మీ సమక్షంలో సైన్ చేసిన ఆ రోజు కమిషనర్ వచ్చి నాతో డిస్కస్ చేసి ఎక్కడ పెట్టాలన్నారు సార్, మీరు డిసైడ్ చేసి అక్కడ పెడతాను అడగాలి కదా. నన్ను అడగకుండా రాత్రి 11 గంటలకి మీటింగ్ హాల్ ముందంతా నేను అడుగుతాను, ఇప్పుడు క్లియర్ చూపించకుండా రాత్రి 11 గంటలకి ఓపెన్ చేసే ఏమిటి దాని ఉద్దేశం ఏమిటి?
పైన సర్పంచ్ ఇద్దరు విన్నావా
అంటే ఒకరికి తొత్తుగా పనిచేస్తున్నాడే కదా, అధికార పార్టీకి తొత్తుగా పనిచేస్తున్నాడే కదా.
అక్క మేనేజర్
అంటే 10 రోజుల కిందట మీతోనే మాట్లాడినా, మీరందరూ పోయి అడిగినారా కమిషనర్ గారిని?
మేము అడిగితే సమాధానం లేదు కదా.
సమాధానం అంటే మీకే ప్రెస్గా మనందరికీ ప్రజలకి మన నాయకులకి మధ్యన వారధి లాంటి వాళ్ళు మీరు. మీకే చెప్పలేదంటే ఎవరు చెప్తాడు? అంటే ఆయన ఇష్టానుసారం చేస్తాడా? మీటింగ్ కండక్ట్ చేయాల్సింది నేను, mayor, I will decide place. నన్ను వచ్చి అడిగినాడా? అజెండా సర్వ్ చేశానే, కార్పొరేషన్ ప్రిమిసెస్లో ఉన్నాడే, ఎక్కడ పెట్టాలని అడిగినాడా?
కొంతమంది కార్పొరేటర్లు పోయి అడిగినారు సార్ 2 రోజులు ముందు తెరచమని.
30 రోజులు
వారం ముందు కూడా కార్పొరేషన్లో కార్పొరేటర్లు అందరూ పోయి అడిగితే మీకెందుకు ఆ రోజు ఆ సంగతి ఆ రోజు చూస్తారు కదంటే ఆ నియంతలాగా వివరిస్తాడా?
2 రోజుల్లో తెరుస్తానని, 2 రోజుల్లో తెరుస్తానని చెప్పి ఇంతవరకు చూపించలే మాకు.
ఇప్పుడు ఈరోజు సమావేశం ఇక్కడ నిర్వహిస్తున్నారా లేదా?
నిర్వహిస్తాం, కార్పొరేషన్ ప్రిమిసెస్లో నిర్వహిస్తాను.
అంటే అధికారులు ఒకవేళ రాకపోతే
ఇంతవరకు అధికారులు రాకపోతే మేము తీర్మానం చేస్తాం. మెజార్టీ పీపుల్స్ మేము ఎక్కడుంటే కార్పొరేషన్ ప్రిమిసెస్తో వాళ్ళు రావాలి.
ఇప్పుడు ఏమన్నా మీరేమన్నా చెప్పారా ఇక్కడ నా ప్రాంగణంలో?
పంపించిన సెక్రటరీని పంపించిన ఇంతవరకు రాలేదు.
సో మీరైతే ఖచ్చితంగా ఈరోజు సమావేశం నిర్వహిస్తారు.
అధికారులు సమావేశం నిర్వహించాలి, మీరు ఎక్కడ నిర్వహించాలని అధికారులు ఉండాల్సిందే కదా.
ఉండాలి. నేను సమావేశం నేర్పినప్పుడు మెజార్టీ కార్పొరేటర్స్ మేము తీర్మానం చేసే కాడ వాళ్ళు ఉండాలి. నేనేం బయట చేయడం లే కదా, ఏమన్నా కళ్యాణ మండపంలోనో ఏ ప్రెస్ క్లబ్లోనో చేస్తానన్నా, లేదు కార్పొరేషన్ ప్రిమిసెస్లోనే చేస్తున్నా. వాడికి అధికారం రావాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది.
మీరు ఇంతసేపు నన్ను అడుగుతున్నారు, మేయర్ అడిగిన సమాధానాలు ఏదైనా మీరు ఒక్కరైనా కమిషనర్ అడుగుతున్నారా?
చెప్పడం లేదు కదా.
అంటే నీకు చెప్పడం లేదంటే ఆయన విజ్ఞప్తి కుదిరేస్తావా? మా కార్పొరేటర్ల విజ్ఞప్తి కుదిరేస్తారా? 40 మంది కార్పొరేటర్లు కూర్చోండి మీద పొద్దున్నుంచన్న కమిషనర్ వచ్చి అడిగినాడా?
మున్సిపల్ చట్ట ప్రకారం 6 నెలల సమావేశం జరగాలని ఒక నిబంధన ఉంది కదా, ఇవాళ.
అవును, మేము వచ్చినాము, ఆల్రెడీ అజెండా సర్వ్ చేశాను. నేను సర్వ్ చేయకుంటే నా తప్పు. నేను అజెండా సర్వ్ చేశాను, మా సభ్యులందరూ వచ్చినాము ఈరోజు. అధికారులు లేకుంటే నేను చేయాలి? నేను ఎప్పుడు 10 రోజుల ముందే అజెండా సర్వ్ చేశాను. నేను మీటింగ్ కండక్ట్ చేయాలంటే ఎందుకు అజెండా సర్వ్ చేయను? అజెండా సర్వ్ చేశాను, అందరూ సభ్యులు సైన్ చేశారు దాంట్లో. అంటే అధికారులు ఒక నియంతకి ఒత్తాసు పలుకుతున్నారు. మేమేమన్నా బయట పెడుతున్నామా, లేకుంటే మా పార్టీ ఆఫీసులో పెడుతున్నామా? కార్పొరేషన్ ఆఫీసులో పెడుతున్నాము. ప్రిమిసెస్లో వాళ్ళు అటెండ్ కావాల్సిన ధర్మం ఉంది అధికారులకి. అంటే అది అధికారులందరూ కూడా ఒక పార్టీ కొమ్ము కాస్తారు. 15 రోజుల నుంచి మీ అందరి సమక్షంలో నేను అడిగాను, మీటింగ్ హాల్ తెరవండి.
తెరవకపోతే బద్దలు కొడతామన్నారు కదా.
ఏది
తెరవకపోతే ఆఫీస్ బద్దలు కొడతామన్నారు కదా.
అంటే ఆఫీసు బద్దలు కొడతాను చెప్పలే, ఆ బీగాన్ని తీయండి అని అడిగినాను. ఆ విజ్ఞతకు వదిలేయాలి వాళ్ళకే. మేయర్ గారు ఎంత ఆఫీస్ తాళాలు కూడా మమ్మల్ని అడిగినాడు రిక్వెస్ట్గా, అతను రౌడీజం కూడా చలాయించలేదు, న్యాయబద్ధంగానే అడిగినాడు. అలాంటి వ్యక్తికి మనం జవాబు చెప్పాలని ఆలోచన ఉండాలి వాళ్ళకి, అధికారులకి.
ఏం చేయబోతున్నారన్న?
ఈ ప్రిమిసెస్లోనే మేము పెడతాము, అధికారులకు చెప్పి పంపించినాను. ఇక్కడే అనవసర తీర్మానం చేస్తాం, పెడతాము, మీటింగ్ జరుపుతాం.
కానీ మీటింగ్ హాల్ అయితే పెట్టారు.
ఎట్లా పెడతానే నువ్వు కూడా ఇట్లా అడుగుతావు? 10 రోజుల నుంచి నీ సమక్షంలోనే మీరు మీడియాని మేమే పిలిచి అడిగినా కదా, మీటింగ్ హాల్ తెరవండి తెరవండి అని. రాత్రి 11 గంటలకు తెరిస్తే ఎట్లా? ముందుగానే అజెండా పంపించేప్పుడు మీటింగ్ హాల్ తెరవమని అడిగినాను కదా ఆయన్ని. నన్నే అడుగుతారు, కమిషన్ అడగాలి కదా. 10 రోజుల కిందట అడిగినాడు కదా సార్, మీరు ఎందుకు తీలే, ఇప్పుడు డిసైడ్ చేసి ఎట్లా? ఆయన ప్రణాంగంలో ఎక్కడన్నా పెట్టాడు, మీరేం చెప్తారు సమాధానం? ఆయన అడగండి, నన్నే అడుగుతారే. రైట్.